తన ఇద్దరు కుమారులు యవ్వన ప్రాయములోకి వచ్చి సేవకు ఆల్రెడీ సహకారంగా మారి పరిచర్యలో తండ్రి ముందు నిలబడి కాసింత నడిపించగలిగే వయస్సుకు వచ్చాక, ఆత్మలో పరిణితికి వచ్చాక, వాడబట్టం ఆరంభించాక అకస్మాత్తుగా దేవుడు వారిని తీసుకొని పోయిన కనుక వారిని కనబడకపోయినట్లుగా మాయమైపోతే ఆ క్షణాన్ని జీర్ణించుకోవటం వారికి ఆప్తులంగా కలిసి మోకరించినటువంటి సేవకులంగా మాకే కష్టంగా ఉంటే, నా పిల్లలిద్దరూ బ్రహ్మాండంగా ఆరాధన చేస్తారు, ఇక నుంచి అక్కడ ఆరాధన చేస్తారని భూస్థాపనలో ప్రకటించడం, వామ్మో అదేమగుండరా నాయన అనుకున్నాం. ఈ కార్యక్రమానికి తమ్ముడు విల్సన్ గారితో మాట్లాడుతున్నప్పుడు ఆదరణ కూడిక, జ్ఞాపకార్థ కూడిక, ఈ పదాలే మా సంభాషణలో ఉన్నాయి. కానీ నా దగ్గరికి పోస్టర్ వచ్చాక కృతజ్ఞత కూడికని కనపడుతుంది. I was shock like anything. What is this? What kind of heart is this? ఇది ఎలాంటి హృదయం అండి? అప్పుడు కన్ఫర్మ్ అయ్యా, రగూయేలు గారి గుండె వారి సతీమణి గుండె, సింహపు గుండె వంటి గుండె కలిగిన వారి కూడా దిగులు పడగలిసిన స్థాయి ఉన్న గుండె. ఆ కాలంలో దావీదున్నాడు, ఈ కాలంలో రగూయేలు గారిని దేవుడు ఉంచాడు. ఈ మాట చెప్పడం అతిశయోక్తి అయితే కాదు. ఆ స్థితిలో నేనే ఉంటే ఇంత బ్రహ్మాండంగా సాక్ష్యం చెప్పగలిగేవని కాదని మీ అందరి ఎదుట తల వంచి ఒప్పుకుంటున్నాను. నేను ఖచ్చితంగా తడబడి ఉండేవాడినేమో, నా స్వరం కాస్త చీరబోయేదేమో, ఎంత నిభాయించుకుందామనుకున్నా కంటతడి వచ్చుండేదేమో. వారి మాట్లాడుతున్న సేపు వారి మాటలు వినడం లేదు, వారి హృదయాన్ని చూడడానికి ట్రై చేశాను నేను. శిఖరమానమైన స్థాయిలో వారి హృదయం ఉంది.